Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలను తెలుసుకోవడంలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల్లో తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ క్రోధినామ సంవత్సరం 9 ఏప్రిల్ 2024 నుంచి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో తులారాశి వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ రంగాల వారికి బాగుంటుంది, ఏ విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ తులారాశి జాతకులకు ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాల్ని గనక పరిశీలించినట్లయితే ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఇక్కడ ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు కొంచెం ఇన్బ్యాలెన్స్డ్ గానే కనపడుతున్నాయి. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది. అలాగే ఇక్కడ మనకి సన్మానం కంటే అవమానాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా గ్రహగతులను కూడా పరిశీలించవలసి ఉంటుంది. ఈ గ్రహగతులను కూడా పరిశీలించినట్లయితే ఈ గురుడు అష్టమ స్థానంలో వృషభ రాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. అలాగే శని రాజయోగ కారకుడు కుంభరాశిలో పంచమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. వ్యయస్థానంలో కేతువు, షష్ఠ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటుగా ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతుల రీత్యా ఇప్పుడున్నటువంటి సంచార రీత్యా గమనించినట్లయితే తులారాశి వారికి అధిక భాగం 80% శుభ ఫలితాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. కానీ ఒక 20% మాత్రం ఇబ్బందికరమైన పరిణామాలు తప్పనిసరిగా ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అవి ఏమిటనేటువంటివి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట ఈ తులారాశి వారికి 6వ స్థానంలో రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని తులారాశి వాళ్ళకి ఇవ్వబోతోంది. మరి ఏ రకమైన శుభ ఫలితాలను ఇస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే శత్రు బాధ తొలగిపోతుంది. గతంలో కోర్టు కేసులు ఏమన్నా ఉన్నా కూడా అవి పరిష్కారం అయిపోతాయి. తీర్పులు, కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రుణబాధ, జ్వరబాధ, రోగబాధ ఇటువంటివన్నీ కూడా తీరిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే అధిక భాగం ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా శుభ ఫలితాలే రాహుగ్రహ ప్రభావం వల్ల లభిస్తాయి. ఇక రాజయోగ కారకుడైనటువంటి శని కుంభంలో కుంభేశని దుర్లభ అని పంచమ స్థానంలో ఉండి సంచరించటం వల్ల సంతాన విషయకంగా చక్కటి పురోభివృద్ధి కనిపిస్తుంది. సంతానం విషయంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చక్కగా వాళ్ళ జీవితానికి కావాల్సినటువంటి ఆ ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో మీ శక్తి మేరకు, మీ శక్తికి మించి కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా సంతాన పురోభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో ఈ సంవత్సరం తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ సంతానం విషయంలో కూడా స్త్రీ సంతానం మరింత పురోభివృద్ధి సాధించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ తులారాశి వారికి ఈ అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అవేమిటంటే జీవిత భాగస్వామికి కానీ తులారాశి వారికి కానీ వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకళ్ళకి కొంత అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. అది కూడా ఎవరైతే తులారాశి వారు 45-50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే అనారోగ్య సూచనలు ఉంటాయి, మిగతా వాళ్ళకు ఉండే అవకాశం లేదు. అది కూడా జాయింట్ పెయిన్స్, నడుము నొప్పి, వెన్ను నొప్పి, అలాగే ఎలర్జీస్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు కొంతమందికి, ముఖ్యంగా స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొంతమందికి 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటివి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే తగిన వైద్య సదుపాయాన్ని తీసుకోవాలి. అలాగే తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. ఇక 12వ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా అన్నీ ఉన్నప్పటికీ, అన్ని అవకాశాలు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ ఎంత సంపాదించినా ఏమి సాధించినా మిగిలేది పూజ్యం, అంటే మిగిలేది ఏమీ ఉండదు, మిగిలేది శూన్యమే కాబట్టి అనేటువంటి ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక వాతావరణం పెరుగుతుంది. మోక్షకారకుడైనటువంటి కేతువు 12వ స్థానంలో ఉంటూ మీ యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి, ఆధ్యాత్మిక పురోభివృద్ధికి చక్కటి బాటలు వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే తులారాశిలో వారు ఎవరైతే ఆధ్యాత్మిక రంగంలో ఉంటారో లేదా ఆధ్యాత్మిక రంగానికి అనుసంధించబడినటువంటి రంగాల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా చక్కటి యోగదాయకమైనటువంటి కాలం అని చెప్పి చెప్పవచ్చు. ఇకపోతే ఈ 12వ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా ఈ సంవత్సరం తప్పనిసరిగా ప్రముఖ వైష్ణవాలయాలు, ప్రముఖ శైవ క్షేత్రాలని రెండింటినీ దర్శించుకోగలిగేటువంటి భాగ్యం లభిస్తుంది. గంగాది పుణ్య స్నానాలలో, అంటే గంగాది పుణ్య నదీల్లో స్నానం చేయటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మంచి పుణ్యఫలాన్ని సంప్రాప్తింపజేసుకోవటం కూడా జరిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఇకపోతే ఈ తులారాశి వారికి ఏ రంగం వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గమనిస్తే రాజకీయ నాయకులకి మాత్రం చాలా రాజయోగమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఇక్కడ అష్టమ స్థానంలో గురుడు ఉండడం వల్ల గెలుపు అనేటువంటిది కొంచెం కష్టమే కానీ అసాధ్యమైతే కాదు. అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేటువంటి అంశాన్ని చెప్పవలసి వచ్చినప్పుడు అభ్యర్థుల యొక్క ఇద్దరి వ్యక్తిగత జన్మ జాతకాలని పరిశీలించవలసి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పరిశీలించినా పరిశీలించకపోయినా ఈ ద్వాదశ మేషాది ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి వాళ్ళలో తులారాశి వారికి విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి, గెలిచే అవకాశాలు కూడా పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ తులారాశిలో ఉన్నటువంటి లాయర్లకి, జడ్జిలకి, కోర్టు సంబంధమైనటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి, న్యాయ సంబంధమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి రాజయోగంగా గోచరిస్తోంది. ఇక ఎవరైతే ఇంజనీరింగ్ రంగంలో ఉంటారో, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా మంచి రాజయోగమే. కాకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మాత్రం రావాల్సిన బకాయిలు వస్తాయి. అంటే ఫైనాన్షియల్గా బాగుంటుంది, కానీ మీరు ఆశించిన స్థానాలకి ట్రాన్స్ఫర్స్ జరగకపోవచ్చు. మీరు ఊహించని ప్రదేశాలకి వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఆర్థికంగా మంచి స్థితికి వెళతారు. మంచి కంపెనీల నుంచి లెటర్స్ అందుకోవడం, తద్వారా అక్కడ జాబ్ చేయడం కూడా జరుగుతుంది. ఇక కళారంగంలో ఉండేటువంటి వారిని కనుక పరిశీలించినట్లయితే కళాకారులకి ఈ సంవత్సరం తులారాశి వారికి స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అనేటువంటిది మంచి అవకాశాలను అందిపుచ్చుకోవటం, అవార్డులు సాధించుకోవటం, అలాగే ఆర్థికంగా ముందంజ వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక కళాకారులకే కాదు, కవులు, రచయితలు, గాయకులు, అలాగే ఈ సాంకేతిక నిపుణులు అంటే టెక్నీషియన్స్, సినిమా రంగం వాళ్ళు, టీవీ రంగం వాళ్ళు, మీడియా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో శుభ ఫలితాలే అధిక భాగం గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి వివాదాలని టీకప్పులో తుఫాన్లాగా మారేటట్లు చూసుకోండి. చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అలాగే జాయింట్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా మీ వ్యాపార భాగస్వామిని కూడా కూర్చోబెట్టి తగిన రాతపూర్వకమైనటువంటి విధి విధానాలన్నీ పూర్తి చేసిన తర్వాతనే వ్యాపార విస్తరణ విషయంలో కానీ వ్యాపారాల విషయంలో కానీ నిర్ణయం తీసుకునేటట్లయితే చాలా మంచిది. ఒకవేళ అలా చేయకపోయేటట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ కొన్ని తగాదాలు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి ఎవరైతే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి రాజయోగం అని చెప్పవచ్చు. మీ యొక్క కృషికి, శ్రమకి, అంతులేని మీ నిరీక్షణకి ఫలితాలు దక్కేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు అటువంటి శుభ పరిణామాలు సుస్పష్టంగా గోచరిస్తాయి. క్రీడాకారులకు కూడా బాగుంది, మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. తులారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే అద్భుతమైన సువర్ణయోగం అని చెప్పవచ్చు. ఇంటా బయట మీ యొక్క మాట చలామణి అవుతుంది. మీ యొక్క సేవలు, మీ యొక్క త్యాగాలు గుర్తింపుకు వచ్చేటువంటి సమయంగా ఈ క్రోధినామ సంవత్సరాన్ని పరిగణించవచ్చు. ఆర్థికంగా స్వయం ప్రతిపత్తిని సాధించుకోవాలనుకునేటువంటి స్త్రీలకి ఈ క్రోధినామ సంవత్సరం ఒక సువర్ణావకాశం. చక్కగా ముందడుగు వేయవచ్చు, ఏమాత్రం అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. మరి 20% ఫలితాలు బాగోలేదని చెప్పాం. అవి ఎవరికేనంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి బాగోలేదు. అది కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి తులారాశి వారు ఎవరైతే విదేశాల్లో నివసిస్తుంటారో వాళ్ళకి కొంత వ్యతిరేకమైన కాలం అని చెప్పవచ్చు. కొన్ని ఇబ్బందులు, ఉద్యోగరీత్యా రిస్కులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వారు తప్పనిసరిగా మీ వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే తులారాశిలో ఉన్నటువంటి ఈ స్టాక్ బ్రోకింగ్ చేసేటువంటి వాళ్ళు, స్టాక్ మార్కెట్స్ లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకు కూడా అంత అనుకూలంగా లేదు. ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించుకుని పెట్టడం అనేటువంటిది వీరికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఈ సంవత్సరం కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో కోర్టుకి బయట మధ్యవర్తి పరిష్కారాలు చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే ధన నష్టం వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ సంవత్సరం తులారాశి వారికి చెప్పదగిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, చిన్న చిన్న తప్పులకి, చిన్న చిన్న పొరపాట్లకు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా మానివేయాలి. ఇలా మానకపోతే ఏం జరుగుతుంది అంటే ఈ మానసిక అలజడి వల్ల సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. తద్వారా వృత్తిపరమైన జీవితం, వ్యక్తిగతమైన జీవితం రెండూ కూడా కాస్త రిస్క్లో పడే పరిస్థితి ఉంది. తగాదాలు, ఘర్షణలు పెరిగే పరిస్థితి ఉంది. అనవసరమైనటువంటి వాగ్వివాదాలతో కాలం హరించుకుపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. వీటి వల్ల ఈ సంవత్సరం మీకు కొంత నిర్ణయాత్మక శక్తి తగ్గుతుంది. వీటిని మీ ఆత్మవిశ్వాసం ద్వారా డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి మీ మీదే ఉంది. దీనికోసం మీరు యోగా, మెడిటేషన్ వంటివి తగిన విధంగా ప్రాక్టీస్ చేసి డెవలప్ చేసుకోవడం అనేటువంటిది తులారాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఈ నడి వయసులో అంటే 40+ ఉన్నటువంటి తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కాస్త దెబ్బలు తగలటం, వాహన ప్రమాదాలు, అలాగే కొంత అనారోగ్యానికి గురవటం ఇటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. కనుక ఈ తులారాశి వారు గురుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించండి, దత్తాత్రేయ మందిరాన్ని దర్శించండి, అలాగే దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించండి. ఒకవేళ మీకు గనక రాకపోయేటట్లయితే కనీసం ఉదయం స్నానం చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా సరే కనీసం విని మీ దైనందిన కార్యక్రమాలు ప్రారంభించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఒక సద్గురువుని ఆశ్రయించండి. ఈ గురుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆయుర్దాయాన్ని ఇస్తాడు, మంచి ఫలితాలు ఉంటాయి. కానీ అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకుంటే ఆ గురుగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. గురువు అనగానే గడ్డాలు పెంచిన వాళ్ళు, కాషాయం కట్టిన ప్రతి ఒక్కళ్ళు గురువులు కారు. సద్గురువులను ఎంచుకోవాల్సిన బాధ్యత ఎవరికి వాళ్ళకే ఉంటుంది. ఎవరు కూడా సద్గురువుని రికమెండ్ చేసే పరిస్థితి ఉండదు. ఎవరికి వారు నిర్ణయించుకోవటం అనేటువంటిది జరగాలి. కనుక సద్గురువుని ఆశ్రయించండి. ఇవన్నీ కష్టం అనుకునేటట్లయితే కేవలం దత్తాత్రేయ స్వామి వారిని కానీ దక్షిణామూర్తిని కానీ గురువుగా భావించి సేవించండి. తద్వారా గురుగ్రహ అనుగ్రహానికి పాత్రలు కండి. ఇకపోతే ఈ తులారాశి వారికి కలిసొచ్చేటువంటి రంగులు తెలుపు రంగు కలిసి వస్తుంది, అలాగే గ్రే కలర్ కలిసి వస్తుంది, అలాగే బ్లాక్ కలర్ కూడా కలిసి వస్తుంది. ఇక కలిసి వచ్చేటువంటి సంఖ్య, అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 6. పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవిని పూజించాలి, అమ్మవారిని సందర్శించాలి, అమ్మవారి దేవాలయాలు సందర్శించాలి, అమ్మవారిని పూజించాలి. లేదా కనీసం ప్రతినిత్యం శ్రీమాత్రే నమః అని అనుకునేటట్లయితే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు శుక్రవారం, శనివారం. కొంత అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. అలాగే ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ నుంచి తప్పించుకోవాలనుకుంటారో మీ మీ శక్తి మేరకు బంగారాన్ని ధరించండి. అప్పులు చేసి ధరించాల్సిన అవసరం లేదు. మీ శక్తి ఎంతవరకు సహకరిస్తే అంతవరకే ధరించండి. ఇకపోతే ఈ తులారాశిలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రం వారికి రాజయోగం, అధికార ప్రాప్తి, ధనయోగం గోచరిస్తున్నాయి. స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి గృహ ఛిద్రాలు లేదా గృహంలో కలహాలు ఏర్పడతాయి. కానీ విదేశీ యాన యోగం సంప్రాప్తిస్తుంది. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం భార్యాభర్తల మధ్య కొంత మాట పట్టింపులు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. అధికార యోగం, ధనయోగం కూడా సూచించబడుతున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ తులారాశి వాళ్ళు చక్కగా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.